డెబ్బై ఐదు గజాల లోపు ఉన్నా సరే అనుమతి తప్పనిసరి. ఇళ్ల నిర్మాణం పూర్తయ్యాక ఆక్యుపెన్సీ అవసరం లేదు తేల్చి చెప్పిన ఉన్నత న్యాయస్థానం. జీహెచ్ఎంసీ వాదనలను సమర్థించిన హైకోర్టు. రాష్ట్రంలో డెబ్బై ఐదు చదరపు గజాల కంటే తక్కువ విస్తీర్ణం ఫ్లాట్లో ఎలాంటి నిర్మాణాన్ని చేపట్టాలనుకున్నా కూడా భవన అనుమతులు మున్సిపాలిటీ లేదా కార్పొరేషన్ నుంచి ధృవీకరణ పత్రాన్ని పొందడం తప్పనిసరి అని హైకోర్టు స్పష్టం చేసింది. డెబ్బై ఐదు చదరపు గజాల కంటే తక్కువ ఉన్న ఎక్కువ ఉన్న అధికారుల నుంచి ధృవీకరణ పత్రం అంటే పని ప్రారంభం ఉత్తర్వులను పొందాలని, దీనికి ఎలాంటి మినహాయింపు లేదని తేల్చి చెప్పింది. తమ స్లాట్లలో అంటే ఫ్లాట్లలో నిర్మాణ పనులు ఆపివేయాలం వేయాలంటూ గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ నోటీసులు జారీ చేయడాన్ని సవాల్ చేస్తూ నేరేడ్మెట్ నివా వినాయక నగర్కు చెందిన ఒక కుటుంబంలోని ముగ్గురు వ్యక్తులు పిటిషన్ దాఖలు చేశారు. పిటిషనర్లో తండ్రి కొడుకుల ఫ్లాట్లకు రెండు భాగాలుగా విభజించారు. టీఎస్ బీపాస్ చట్టం రెండు వేల ఇరవై ప్రకారం నిర్మాణాలకు రిజిస్ట్రేషన్ చేసుకుని ఒక్కొక్కటి నలభై చదరపు గజాల నిర్మాణం ప్రారంభించారు. మరొక కమిషనర్ యాభై నాలుగు చదరపు గజాల్లో నిర్మాణాన్ని ప్రారంభించారు. అయితే వీరి నిర్మాణాలపై పొరుగు వారు అధికారులకు ఫిర్యాదు చేశారు. దీంతో నిర్మాణాలను ఆపివేయాలంటూ జీహెచ్ఎంసీ నోటీసులు జారీ చేసింది. అయితే ts bpass చట్టం ప్రకారం నిర్మాణాలు ప్రారంభించామని జీహెచ్ఎంసీ ఇచ్చిన నోటీసులు రద్దు చేస్తూ ఆదేశాలు ఇవ్వాలని పిటిషనర్లు కోరారు. ఈ పిటిషన్పై న్యాయమూర్తి జస్టిస్ తడకమల్ల వినోద్ కుమార్ గారు అయితే విచారణ చేపట్టారు. జీహెచ్ఎంసీ తరపున స్టాండింగ్ కౌన్సిల్ వాదనలు వినిపిస్తూ పిటిషనర్లు రిజిస్ట్రేషన్ చేసుకుంటే మాత్రమే సరిపోదని, దాని పరిశీలన తర్వాత నిర్మాణంపై ముందుకు వెళ్లాల్సి ఉంటుందని స్పష్టం చేశారు. ఇదే విషయాన్ని ts bpass చట్టంలో సెక్షన్ సెవెన్ చెబుతుందని చెప్పారు. రిజిస్ట్రేషన్ తర్వాత అధికారులు నిర్ణయం తీసుకోవడానికి ఇరవై ఒక్క రోజుల సమయం ఉంటుందని, ఆ తర్వాత ఎలాంటి కారణం చూపకుండా దరఖాస్తు ఆపితే పిటిషనర్లు ముందుకు వెళ్ళవచ్చని తెలిపారు. కానీ పిటిషనర్లు జనవరి తొమ్మిదిన రిజిస్ట్రేషన్ చేసి వెంటనే నిర్మాణం ప్రారంభించారని పేర్కొన్నారు. దీంతో ఈ నెల అదే నెల పద్దెనిమిదిన జీహెచ్ఎంసీ నోటీసులు జారీ చేసిందని వెల్లడించారు. టీఎస్ బీపాస్ నిబంధనలు ts bpass నిబంధనల పరిగణలోకి అంటే పరిగణలోకి తీసుకున్న న్యాయమూర్తి జీహెచ్ఎంసీ వాదన సమర్థించారు. డెబ్బై ఐదు చదరపు గజాల కంటే తక్కువ ఫ్లాట్లో నిర్మాణానికి ప్రారంభ అనుమతి సర్టిఫికెట్ అవసరమని స్పష్టం చేశారు. అయితే వీటికి ఒక రూపాయి మాత్రమే నామమాత్ర రుసుము ఉంటుందని, నిర్మాణం పూర్తయిన తర్వాత ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ పొందాల్సిన అవసరం ఉండదా ఉండదని కూడా ఈయనైతే తేల్చి చెప్పారన్నమాట. సో చూసారు కదా ఈ విధంగా అనమాట. సో ఈ విధంగా సంచలన నిర్ణయం చేయడంతో ఇక్కడ నుంచి ఎవరైనా సరే ఎంత స్థలం ఉన్నా సరే ఇలా నిర్మాణం చేయాలంటే కంపల్సరీ ఇక్కడ అనుమతులు అయితే పొందాలన్నమాట ts bpass నుంచి. సో ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.